యేసుక్రీస్తును విశ్వసిస్తూ ఉన్నారు. ఆ పట్టణానికి వచ్చినటువంటి కొంతమంది కొత్తగా తీసుకొచ్చినటువంటి యేసుక్రీస్తును గురించిన వార్త విన్నటువంటి వారు విశ్వసిస్తున్నప్పుడు కొంతమంది వ్యతిరేకించారు. హమ్మింగ్ అవుతుందయ్యా, పిఎస్ సిస్టమ్ హమ్మింగ్ అవుతుంది చూసుకోండి. సో కొంతమంది విశ్వసించారు, మరి కొంతమంది ఏమో తిరస్కరించారు. కొంతమంది ఏమో సత్యాన్ని గ్రహించి సువార్తను విశ్వసించి క్రీస్తు ప్రసాదించే నూతన జీవితాన్ని అనుభవించడం ప్రారంభించారు. మరి కొంతమంది ఏమో ఈ ప్రచారం మాకొద్దు, ఈ విశ్వాసం మాకొద్దు, యేసుక్రీస్తును గురించి మాకు చెప్పొద్దు అని చెప్పి వ్యతిరేకించారు. విశ్వసించిన వ్యతిరేకించిన వీరి మధ్య ఎంతో కొంత అలజడి ఏర్పడింది. ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజల మధ్య వచ్చిన విభేదాన్ని బట్టి అధికారి దగ్గరకు కొంతమంది వచ్చి, అయ్యా, ఈ పట్టణానికి అధికారి మీరే కదా, ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు రెండు విషయాల్లో తర్జన భర్జన అవుతున్నారు, అంతేకాకుండా ఎంతో కొంత మనస్పర్ధలు కలిగి ఉంటున్నారు, దాన్ని మీరే పరిష్కరించాలి అని కొంతమంది అధికారి దగ్గరకు వచ్చి జరుగుతున్నటువంటి విషయాన్ని తెలియచేశారు. ఎందుకని వారి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి? చెప్పినట్టుగా కొంతమంది ఎక్కడి నుంచో వచ్చి యేసుక్రీస్తు యొక్క ప్రేమను గురించిన సత్యాన్ని, సువార్తను ప్రకటిస్తూ ఉంటే కొంతమంది విశ్వసించారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. వారి మధ్య ఎంతో కొంత వాగ్వాదం జరుగుతుంది. మీరే చొరవ తీసుకొని శాంతింపచేస్తే బాగుంటుంది. అది విన్నటువంటి ఆ అధికారి, ఎవరు యేసుక్రీస్తు, ఏమిటి యేసుక్రీస్తును గురించినటువంటి సందేశం, ఎందుకు కొంతమంది విశ్వసిస్తున్నారు, ఎందుకు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, దీని గురించి నేను వివరంగా తెలుసుకోవాలి అని ఆశపడుతున్నాను. మన పట్టణంలో అందరి దృష్టిలో మంచి పేరు సంపాదించిన, మంచి వ్యక్తిగా భావించబడిన, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే నా దగ్గరకు తీసుకురండి. అతని ద్వారా అసలు పట్టణంలో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను అని అంటే, ఆ పట్టణంలో పేరుగాంచినటువంటి ఒక వైద్యుడు ఉన్నాడు. అతడు సిరియా దేశానికి సంబంధించిన వాడు, వైద్యం చేయడంలో నేర్పరి. అతన్ని ఆ అధికారి పిలిపించాడు.